Hi friends, welcome to our channel Sathyala Suhasini vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి దేవుని అయితే కోరుకుంటున్నాను. ఇది క్రిస్మస్కి ముందు రోజు. మేము క్రిస్మస్ రోజు చర్చిలో భోజనాలు పెట్టాలని ఒప్పుకొని ఉన్నాను. ఒకటి కావాల్సిన సరుకులు అన్ని కోసము మరిపాట్లో సూపర్ మార్కెట్ ఉంటే అక్కడికి వచ్చినాము. ఇంకా సరుకులు ఒకటి కావాల్సిన అన్ని నైట్ చేర్చి పెట్టుకోవాలని చెప్పేసి ఇంకా పిల్లలు మేము వచ్చినాము. అన్నీ తీసుకుంటా. అవన్నీ తీసుకున్నాటికి ఇంకా అసలు నెల్లూరు డిమార్ట్కి అయితే వెళ్దాం అనుకున్నాము, కొంచెము పోలేకపోయినాము. అందుకనేసి ఇంక మరిపాట్లోనే అన్నీ దొరుకుతాయి కదా అని చెప్పేసి ఇంకా ఇక్కడికే వచ్చేసినాము. ఇంకా అన్నీ తీసుకొని తొందరగా వెళ్ళిపోదాం అనుకున్నాము. కానీ ఎంత లేదన్నా కూడా మనం తొందరగా తీసుకున్నా కూడా బిల్డింగ్ కాడ అయితే లేట్ అవుతుంది. అది ఎంత పెద్ద షాప్ అయినా కూడా చిన్న షాప్ అయినా కూడా మాకు కూడా అట్లే. ఇంక అందరూ తీసుకుని బిల్లింగ్ వేసేలోకి లేట్ అయిపోయింది. అందుకనేసి ఇంక అన్ని సరుకులన్నీ తీసి పెట్టుకునేసి ఇప్పుడు చిన్న చిన్న కొన్ని దొరకని అంటూ ఏమి ఉండటం లేదు. ఇంతకుముందు పెద్ద సిటీకి వెళ్ళాలి, అక్కడ అన్నీ దొరుకుతాయి అని ఉండేటివి. కానీ ఇప్పుడైతే అన్నీ మరిపాట్లోనే దొరుకుతూ ఉన్నాయి. కొంచెం దూరమైనా కూడా మాకు ఒక 9 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు ఉంటుంది అంతే. అక్కడే దొరుకుతాయి కదా అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి అయితే అన్నీ తెచ్చేసుకున్నాం. నైటే తీసుకొచ్చి పెట్టుకుంటే ఉదయాన్నే ప్రిపేరింగ్కి తొందరగా అవుతుంది అని చెప్పి మా వాడిని వీడియో తీయమంటే వాడికి కావాల్సినవన్నీ చూపించుకుంటా వీడియో తీసుకుని వచ్చినాడు. ఆ విధంగా అయితే ఇంకా సరుకులు కూరగాయలు నాకు కావాల్సినవన్నీ తీసేసుకొని ఇంకా వెళ్ళిపోదామని అయితే ఇంకా కౌంటర్ కాడికి వచ్చినాము. 2-3 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం పెట్టాలని, కానీ కుదరకుండా అవుతుంది. అందుకని ఈసారి ఎట్లయితే దేవుడి మీద భారం వేసి అయితే ఒప్పుకున్నాము. అది ఎట్లా వద్దో ఏమోనని చెప్పి అనుకున్నాను. కానీ ఆ దేవుడి దయ వల్ల అన్నీ అయితే కరెక్ట్ కుదిరినాయి, ఏ ప్రాబ్లం లేకుండా అయితే జరిగిపోయింది. అందుకు ఇంకన్నీ కొనుక్కున్నాం కదా, అవన్నీ వేసుకుంటా ఉన్నాము. ఇంకా ఇంకొంచెం ఉంటే అవన్నీ బిల్డింగ్ అవుతూ ఉండయి. ఇంతలోపు మా ఆయన మీటింగ్ పెట్టుకుని ఉండు. వాళ్ళకి ఎప్పుడు డిస్కషన్ అవుతూనే ఉంటుంది. వాళ్ళు అంటే ఏమైనా సరుకులు కావాలంటే ఇక్కడికే వచ్చి తీసుకుంటాడు కాబట్టి ఇంకోళ్ళు డిస్కషన్ అయితే వాళ్ళు చేస్తున్నారు. పిల్లలు ప్రతి ఒక్కటి వెయిట్ చెక్ చేస్తున్నారు. సోపు కాడి నుంచి కొబ్బరి నూనె, సోపు, మళ్ళా అగరబత్తులు అన్నీ వెయిట్ చెక్ చేస్తా అన్నారు. వీళ్ళు స్కూల్లో కంటే ఇక్కడ పని చేస్తే బాగుండు అనిపించింది. చదవకపోతే అదే పని చేపిస్తానని చెప్పి సరదాగా అన్నాను.
హల్లెలూయా. రండి రండి రండయో, రక్షకుడు పుట్టెను. రండి రండి రండయో,
హాయ్ చెప్పండి. హాయ్ చెప్పండి. ఏముంది రేడా? వస్తాను. పెద్ద అక్క. ఏ చూద్దాం. అచ్చా. అది
తొందరగా వస్తా, ఆగు.
అబ్బా, నేను వెళ్ళిపోతాను. ఎవరి తమ్ముడు?
ఇంక ఇది నైట్ సరుకులన్నీ తీసుకొచ్చిన తర్వాత అల్లం పేస్ట్ ఇంట్లోనే ప్రిపేర్ చేయాలని, ఇంక ఎర్రగడ్డలన్నీ పొక్కు తీసి పెట్టాలని చెప్పేసి ఇక్కడైతే అందరం కూర్చొని అయితే నైట్ అంతా నైట్ అవుట్ అన్నది చేసాము. ఇంక ఎర్రగడ్డలు పొక్కు తీయడం, అల్లం పేస్ట్ పట్టడము, ఆ విధంగా పాటలు పెట్టుకుంటూ ఎంజాయ్ చేస్తూనే ఈ ప్రిపరేషన్ అన్నది జరిగింది. నేను వీడియో తీయడం మా వాడికి నచ్చదు, అంత ఎక్స్ప్రెషన్ ఎంత బాగా పెట్టిండో చూడండి.
చెప్పు నాన్న. మధ్యాహ్నం 1, 1, 1:30 అండి. ఫిక్స్. పిల్లకాయలు వచ్చారు బడికి. నాడికి పోలేదు.
అన్ని మంది పిల్లలు కానీ మనం
అయిపోయి, అయిపోయి. దాని సర్వీస్ అయిపోయిందిలే, దాని సర్వీస్ అయిపోయి ఇప్పుడు జీవం చేసేసాను. అయిపోయింది దాని అంతా.
హాయ్ ఫ్రెండ్స్, మా అత్త వంట చేస్తుంది. రేపు రీల్స్లో వచ్చేస్తుంది.
వేసుకో, వేసుకో.
వేసుకో.
ఏయ్, నీకు ఎన్నిసార్లు చెప్పినా నుంచి పోగాక అని చెప్పి ఇట్రా. అంజక్క కాడికి పోయి సిల్లులకి ఎంత
అత్త, అత్త, రికార్డింగ్ అవుతుంది, తిట్టకూడదు అత్త మళ్ళీ.
వాటర్ తీసేసి సబ్బియ్యం
కంట చూడండి మీరు. చూడండి నా సాయ.
లైక్ కొట్టి
మరి తిట్టకూడదు. అత్త, ఇటు తిరిగి అత్త, నువ్వు కనిపిలా.
లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టాలి.
ఓకే. హాయ్.
వాళ్ళు యూట్యూబ్లో పెట్టుకుంటారు.
మా చూడ
ఛానల్లో.
హాయ్. అలా మళ్ళీ వీడియో తీస్తాడు, మొహం కడుక్కుని అందంగా పడాలి. ఆ యూట్యూబ్లో చూసైనా పెళ్ళి అన్నావు దేవుడు.
సన్నయ్ మామ, నువ్వు కాదు మామ, అభి వస్తుంది మామ. చాలా ఉంది. అన్నా అన్నా నువ్వు ఉన్నా ఒక గింటి తీసుకో, ఒక గింటి కలిపెట్టు దాన్ని. చేద్దాం. అట్లా ఉంటారు పక్కన.
ఖుషి ఖుషి.
ఒరే పొట్ట పెద్ద గమ్ముగుండు.
ప్రసన్న సంచిత వచ్చింది చూడ. అమ్మే అదే
కెమెరా ఫోటోగ్రాఫర్.
సూదిరి పదాయి చాలా తీయాల్సి వస్తుంది.
అబ్బా.
లేకుంటే పెద్దది.
ఇప్పుడు పెట్టుకుంది. గ్యాస్ బాగలేదు.
బాగలేదు.
ఇది కాదులే.
నేను కలబెట్టు కలబెట్టు.
మళ్ళీ అట్టకేది మళ్ళీ ఆ ఇన్స్టాగ్రామ్ రీల్స్ పెట్టుకోవాలి మళ్ళీ.
ఇంకో కొత్తిమీర.
ఎటుదేనా?
ప్లేట్ ఇరా, ఏదన్నా ప్లేట్ ఇరా.
కోసి ఎంతసేపు ఉండి వస్తున్నాం.
నలగద్దులే, అది కలపెడుతుందిలే, నలగద్దులే.
పొయ్యాలా? అది ఎంత మంట తగులుతానే పోతుంది.
వంట మాస్టర్. మాస్టర్స్ కొట్టావు.
అది ఘాటుగా వేస్తే పోతుంది.
అదొకటి చాకుదేనా?
ఒరే.
చూడు, వాళ్ళ పురుగులు గిరుగులు ఉంటాయేమో.
నైట్ కట్ చేసినా లేదా?
నైట్ కట్ చేసిన.
నైట్ అంతా తీసి పెట్టి ఇప్పుడు ఊరినే కట్ చేసుకుందాం అని చెప్పి అట్ట పెట్టినా.
నువ్వు మళ్ళీ ఎడిట్ చేసుకోవాలి దీన్ని.
అక్కడ అయితే కడగలేదు.
నువ్వు మళ్ళీ ఎడిట్ చేసుకోవాలి నువ్వే.
ఏంది?
వీడియో ఒట్టి వీడియోలు పెడతా అంతే, నువ్వే ఎడిట్ చేసుకోవాలా?
నువ్వు లెంత్ పెట్టగలుగుతావు.
1 minute, 1.5 minute అంతే.
ఇంకా మధ్యాహ్నం భోజనాలంతా దేవుడి దయవల్ల బాగానే జరిగింది. పిల్లలు కొన్ని పాటలకు డ్యాన్సులు అవన్నీ ఏమీ లేదు కాబట్టి నైట్ అయితే చర్చి పెట్టుకున్నాము. ఇంక అందుకనేసి నైట్ ప్రేయర్ చేసుకొని పిల్లలు డ్యాన్సులు అయితే వేస్తారు. ఈ సంవత్సరం గాను మా క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయితే ఈ విధంగా జరిగినాయి. అంతా బాగా జరిగినందుకు దేవుడికి కృతజ్ఞతలు. అలాగే మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోగా నచ్చినట్లు ఒక లైక్ చేయండి. Thank you watching.